హాయ్ గాయ్స్, ఈరోజు మీగడ తొరక నుండి వెన్న తయారు చేసుకుని దాని నుండి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా మీగడ తొరక అనేది మీగడ తొరకని ఒక మిక్సీ జార్లోకి మనం తీసుకుందాం. మీగడ తొరక అనేది పెద్ద మిక్సీ జార్ అంటే జ్యూసర్ మిక్సీ జార్లోకి తీసుకుంటే మనకి కంఫర్టబుల్గా అంటే బాగా అవుతుంది అనమాట. వెన్న అనేది బాగా వస్తుంది. ఇలాగా వెన్న మొత్తం మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ అనేది మిక్సీ జార్ అనేది క్లోజ్ చేసుకుందాం. క్లోజ్ చేసుకున్న తర్వాత ఒకసారి దాన్ని మనం గ్రైండ్ చేసుకుందాం, ఏం వేసుకోకుండా. ఇలా నేను చూపించిన విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత నేనైతే మీగడ తొరక బౌల్లోకే కొంచెం కూలింగ్ వాటర్ తీసుకుంటున్నాను అనమాట. అంటే మీ ఆ వాటర్ మొత్తం ఆ బౌల్లో మిక్స్ చేసి ఒకసారి మనమైతే మిక్సీ జార్లోకి మీగడ తొరక తీసుకున్నాం కదా, అందులో ఈ కూలింగ్ వాటర్ అనేది వేస్తున్నాను. ఇలాగ నేను వేసుకున్న తర్వాత ఇంకొక ఒక టూ మినిట్స్ వరకు కూడా మనం మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. ఇలాగ ఒక టూ మినిట్స్ గ్రైండ్ చేసుకుంటే మనకి వెన్న అనేది వస్తుంది అనమాట. చూడండి, నేను చూపిస్తాను. అప్పటికే మనకి కొంచెం వెన్న అనేది రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, కొంచెం వెన్నగా అప్పుడే మనకు వస్తుంది ఆల్రెడీ వెన్న. ఇప్పుడు ఇంకొకసారి ఇంకొంచెం కూలింగ్ వాటర్ అనేది వేసుకుని ఒక ఇంకొక టూ మినిట్స్ అనేది మనం బాగా మిక్సీ చేసుకుంటే మిక్సీ పట్టేసుకుంటే మనకి వెన్న అనేది రెడీ అయిపోతుంది. చూడండి గైస్, చూసారా? ఇప్పుడు కంప్లీట్గా వెన్న అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఉన్న వెన్న అనేది ఒక వాటర్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంటే డైరెక్ట్గా వేసుకోకూడదు, నేను చూపించిన విధంగా ముద్దల కింద చేసుకుని ఆ వెన్నలో ఉన్న వాటర్ మొత్తం మనం పిండేసుకుని ఒక వాటర్ బౌల్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, నేను గట్టిగా పిండుకుంటూ వాటర్ మొత్తం పోయే పోయిన తర్వాత అప్పుడు నేను వాటర్ బౌల్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నాకు రెండు ముద్దల కింద అయ్యాయి గైస్ వెన్న, నేను ఆ రెండు ముద్దల కింద తీసుకున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి వాటర్ తీసుకుని ఈ వెన్న అనేది మనం ముందు తీసుకున్న వాటర్లో అదే అందులో వాష్ చేసుకుని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక చిన్న కడాయి లాంటిది పెట్టుకోవాలి. నాకు ఎంతో నెయ్యి అవ్వదు కాబట్టి నా నా దగ్గర కొంచెమే వెన్న అయింది, దాని గురించి నేను చిన్నది అనేది పెట్టుకున్నాను అనమాట కడాయి. ఆ చిన్న ప్యాన్ పెట్టుకున్న తర్వాత బాగా వేడైన తర్వాత మన వెన్న ముద్దలు అనేది అందులో వేసేయాలి.
చూడండి గైస్, వేడి దాని మీద వేయడం వల్ల ఎంతలా మరుగుతుందో, బుడగల కింద వచ్చేస్తున్నాయి. అలా వేసుకున్న తర్వాత మరిగించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ మరిగి మరిగేటప్పటికి ఇలాగ అవుతుంది, నురగ కింద వస్తుంది గైస్. అది ఏమనుకోకండి, అంటే అది నురగ కింద వస్తుంది, మీరు చూసి పాడైపోయిందని చెప్పేసి అనుకోకండి. మనం అలాగ ఒక ఫైవ్ మినిట్స్ కలిగి తిప్పుకోగా తిప్పుకోగా చూసారా గైస్, నురగంతా కూడా పోతూ నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. చూసారా, అందులో ఉన్న వేస్ట్ మొత్తం, అంటే అది వేస్ట్ కాదు, తింటారు, స్వీట్ కింద కూడా బాగుండిద్ది. అది బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు కూడా మనం మరిగించుకోవాలి. మరిగించేసుకున్న తర్వాత మనకి రే నెయ్యి రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిసేపు నేను పక్కన ఉంచుకున్నాను గైస్, చల్లార్చుకున్నాను. తర్వాత మనం ఏ బౌల్లోకి అయితే మనం నెయ్యి ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటున్నామో నేను స్ట్రైనర్ పెట్టుకుని నెయ్యి అనేది ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూడండి గైస్, కమ్మటైన నెయ్యి రెడీ అయిపోయింది.